భారభరిత భారతానికి బాధ్యతాయుత ప్రార్థనా, ప్రేమమూర్తి యేసు స్వామి శరణు వేడరావా, శరణు వేడరావా.
నా పేరు బ్యూలా. నేను కొడిగిల్పూడి నుండి ప్రార్థిస్తున్నాను. మహాపరిశుద్ధుడు, మహోన్నతుడు అయిన మా తండ్రి, మీకు వందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్నాం. హర్యానాలో ఉన్నటువంటి పల్వాల్ జిల్లా కొరకు ప్రార్థిస్తుండగా నాయన మీరు జ్ఞాపకం చేసుకునండి, సహాయం చేయండి. ఆ జిల్లాలో ఉన్నటువంటి 3 మండలాలను, 287 గ్రామాలను నాయన మీరు దర్శించండి నా ప్రభువా. నా మాట వెల్లడి అగుట తోడనే వెలుగు కలుగును, అది తెలివి లేని వారికి తెలివినిచ్చును అని నీ వాక్యం సెలవిస్తుంది నా ప్రభువా. అవునయ్యా, ఆ ప్రాంతాలలో ఉన్నటువంటి నీ సేవకులను నాయన మీరు వాడుకొని నాయన వారి ద్వారా నీ మాట వెల్లడి అగుతూ ఉండగా నాయన అయ్యా అక్కడ మీ వెలుగును ప్రకాశింపచేయమని వేడుకుంటూ ఉన్నాం నాయన. అంధకారములోను అయా చీకటిలోను అజ్ఞానములోను నశించిపోతున్నటువంటి ప్రజలలో నాయన నీ వెలుగును ప్రకాశింపచేయండి. సత్యము నుంచి నాయన వారిని సర్వసత్యములోనికి మీరు తీసుకుని రండి నా ప్రభువా. అయా రక్షణ మారు మనసు అనుభవాన్ని వారికి కలుగచేయండి నాయన. నీకు వందనాలు. ఆ ప్రాంతంలో వారిని మీరు వాడుకొనండి వేడుకుంటూ ఉన్నాం తండ్రి. నీకు వందనాలు చెల్లిస్తూ ఉన్నాం నాయన తండ్రి. అలానే అక్కడున్న అధికారులను, నాయకులను మీరు జ్ఞాపకం చేసుకునండి నాయన. వారు సత్యమును అనుసరించి నాయన న్యాయముతో పరిపాలన చేయడానికి వారికి జ్ఞానాన్ని ఇవ్వండి నాయన. వారిని మీరు రక్షించుకొనమని వేడుకుంటున్నాం దేవా. అలానే ప్రార్థనలో ఏకీభవిస్తున్నటువంటి ప్రతి ఒక్కరిని మీరు జ్ఞాపకం చేసుకునండి. వారి కుటుంబాలను ఆశీర్వదించండి నాయన. తండ్రి నీకు వందనాలు చెల్లిస్తున్న ఆత్మీయంగా వారిని బలపరచండి. వెనుకుండి ప్రయాసపడుతూ ఉన్నటువంటి శ్రీనివాస్ డేవిడ్ బ్రదర్ని జ్ఞాపకం చేసుకునండి నాయన. మీరు సహాయం చేయండి. తనకి ఇంకా మీ జ్ఞానమునిచ్చి నడిపించండి నాయన. మీకు వందనాలు నా ప్రభా. వారి కుటుంబాన్ని బలపరచండి. ఇంకా నా ప్రభా ఈ కార్యక్రమం నీ నామ మహిమార్థమే జరగడానికి మీరు సహాయం చేసి మహిమ తెచ్చుకొనమని ఏ శక్తి గల నామములో అడుగుతూ ఉన్నాం తండ్రి, ఆమేన్.